Praise the Lord. ఈరోజు ఒక ముఖ్యమైన విషయం మీతో పంచుకోవాలని నేను ఆశపడుతున్నాను. దశమ భాగం. దశమ భాగం అసలు పాస్టర్స్కి ఎందుకు ఇవ్వాలి అని చాలామంది క్వశ్చన్స్ అడుగుతున్నారు. హైందవ్యుల కోసం నేను ఇది చెప్పట్లేదు, ముఖ్యంగా క్రిస్టియన్స్కి చాలామందికి తెలియదు. అక్కడ ఇక్కడ మాటలేని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. నిజం ఏంటంటే దశమ భాగం తీయాలి అంటే హండ్రెడ్ పర్సెంట్లో టెన్ పర్సెంట్. ఎందుకంటే మీ పాస్టర్ గారు అంటే ఎవరు అనుకుంటున్నారు? ఇప్పుడు అర్ధరాత్రి పన్నెండు అప్పుడు ఫోన్ చేసి పాస్టర్ గారు ఇలా మాకు బాగాలేదండి రండి అంటే వెంటనే వాళ్ళకి బాగోలేకపోయినా వాళ్ళ ఇంట్లో తిండికి లేకపోయినా ఆ పన్నెండు అప్పుడు వచ్చి మీకు ప్రార్థన చేసి వెళ్తారు. మీ ఇంట్లో పరిస్థితులు బాగోలేవండి అయ్యగారు, బాగోలేవండి అమ్మగారు అని అంటే ఉపవాసాలు వాళ్ళుండి తిండి తిప్పలు మాని ఏడుస్తూ సంఘం అంతటి కొరకు ప్రార్థన చేస్తారు. సంఘం అంటే దేవుడిచ్చిన బిడ్డలు వాళ్ళకి. దేవుడు తన రక్తం కార్చి సంపాదించిన సంఘాన్ని వీళ్ళు వీళ్ళ ప్రాణాన్ని అడ్డగా వేసి కాపాడుతారు. సంఘంలో ఎలాంటి సిచ్యువేషన్ అయినా ప్రభువా వీళ్ళకి ఇలా బాగాలేదు నాయన నువ్వు సాయం చేయి అంటే వాళ్ళకి అన్నీ కావాలని వారు ప్రార్థన చేసుకోరు. సంఘం అభివృద్ధి పొందాలి, సంఘంలో ఉన్న వాళ్ళు ఆశీర్వదింపబడాలి, సంఘాన్ని దీవిస్తూ సంఘం కోసమే బ్రతుకుతారు. కన్న బిడ్డలను కూడా పట్టించుకోకుండా సంఘాన్నే చూసుకొని ముందుకు వెళ్తారు. ఒకేసారి ఎవరు గొప్ప వాళ్ళు అయిపోరండి. వాళ్ళు తినని రోజులు ఎన్నున్నాయో మీకు తెలుసా? ఆకలికి తట్టుకోలేక మోకాళ్ళు కడుపులో పెట్టుకొని బ్రతికిన క్షణాలు ఎన్నున్నాయో మీకు తెలుసా? ఎదురింటి వాళ్ళు పక్కింటి వాళ్ళు వీళ్ళేం వండుకుంటున్నారా లేదా అని ఆలోచిస్తారని తపాళ్ళు వండుకున్నట్టుగా శబ్దం చేసి తింటున్నట్టుగా నటిస్తూ ఉంటారు. మళ్ళీ దేవుడికి ఏమైనా నింద వస్తుందేమో అని అలా ఎదురు చూసి ఆకలితో కడుపు మార్చుకొని ఏడ్చిన రోజులు ఎన్నున్నాయో మీకు తెలుసా? ఒక స్థలం నుండి వేరొక స్థలానికి వెళ్ళిపోతూ, ఒక రాష్ట్రం నుంచి మరొక రాష్ట్రానికి వెళ్ళిపోతారు. దేవుడు ఎక్కడికి పంపిస్తే అక్కడికి వెళ్ళిపోతారు. అబ్రహాం ఎలాగైతే తన దేశాన్ని విడిచిపెట్టి వేరొక దేశానికి వెళ్ళినట్టుగా అలా వాళ్ళ జీవితం అంతా సేవకే దారపోస్తూ తన కన్న బిడ్డలను కూడా పట్టించుకోరు. ఇంకా సంఘం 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 సంఘ శ్రేయస్సే వాళ్ళకి ముఖ్యమని ముందుకు వెళ్ళిపోతారు. అలాంటిది వాళ్ళ ద్వారానే కదా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తున్నాడు. మనకు దేవుడు వంద రూపాయలు ఇచ్చినప్పుడు అందులో పది రూపాయలు ఇస్తే తప్పేంటి? దాన్ని కాంట్రవర్సీగా తీసుకోవడం ఏంటంటే, ఇప్పుడు మనం ఉద్యోగం చేసినప్పుడు మనకి మన బాస్ డబ్బులు ఇస్తారు కదా, అలాగే వాళ్ళ ఉద్యోగం అది, జీతం ఇవ్వాల్సింది మనమే కదా. అది వాళ్ళకి ఇస్తున్నావని నువ్వు తలిస్తే అది నీకు లాభం ఉండదు, అది దేవునికి ఇవ్వాలి. దశమ భాగము దేవుని సొత్తు అని రాయబడి ఉంది. కాబట్టి ఆలోచించండి. వాళ్ళు వీళ్ళు చెప్పిన దాన్ని బట్టి ఎక్కడ ఇంకొక పాస్టర్కి ఇవ్వకూడదంటే నువ్వు ఈ బాస్ దగ్గర పనిచేసి నీకు వేరే బాస్ డబ్బులు ఎలాగ ఇస్తాడండి? మనకి ఎక్కడ పని చేస్తే అక్కడే వాళ్ళు జీతం ఇస్తారు. అలాగే నీ కోసం ఏడుస్తూ ప్రార్థన చేస్తూ మోకరించి నీ శ్రేయస్సు కోసం ఎవరు కష్టపడుతున్నారో వాళ్ళకి మనం దశమ భాగం ఇవ్వాలి.
లేకపోతే మనకు విలువ ఉండదు. కాబట్టి ఆలోచించండి, వాళ్ళు వీళ్ళు మాటలు కాదు. దేవుడు మనకు బైబిల్ ఇచ్చాడు, బైబిల్లో ఏముందో దాన్నే ఫాలో అయ్యి ముందుకెళ్దాం. కొంతమంది డబ్బులు వృధాగా ఖర్చు పెడుతున్నారు, మంచి పాస్టర్స్ కాదు అంటున్నారు కదా. దేవుడు ఏం జడ్డోడు కాదండి, చూస్తున్నాడు అంతా. తీర్పు దినమందు వాళ్ళు తప్పించుకోరు. పెద్ద పెద్ద పాస్టర్ గారి పిల్లలైనా తప్పించుకోరు.